Hi friends, welcome to our channel. ఇవాళ వచ్చేసి ఒక హోమ్ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మనం ఒక్కొక్కసారి శారీస్, డ్రెస్సులు కొన్నప్పుడు ఇలా జిప్ ఉండే కవర్లు వస్తాయి కదండి, వీటిని పాడేయకుండా వీటితో కూడా మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. వీటిని కూడా ఎలా అనేది చూపిస్తాను చూడండి. మన షూ చెప్పులు ఉంటాయి కదండి ఎక్కువ, ఇప్పుడు ఇంట్లో ఒక్కొక్కరికి పది పది జతలు ఉంటున్నాయి అనమాట. అవన్నీ కూడా అక్కడిక్కడ వేస్ట్గా పడేయకుండా ఇలా కవర్లో పెట్టేసి జిప్పు వేసేసుకోండి.
ఇంకా అస్సలు
దుమ్ము పట్టవండి. అలానే మన షూలోకి ఏమన్నా వెళ్ళిపోతాయని పురుగులు పాములు ఉంటాయి కదండి, చిన్న చిన్న పాములు వెళ్ళిపోతాయన్న భయం కూడా ఉండదన్నమాట. ఇలా అన్నీ కూడా మనం కవర్లో పెట్టేసుకొని లోపల ఎక్కడన్నా ఒక స్టోర్ రూమ్లో కానీ లేదంటే ఒక బియ్యం సంచి ఉంటుంది కదండి, ఆ బియ్యం సంచిలో కానీ అన్నీ వేసేసుకొని స్టోర్ చేసుకొని మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకుంటే ఈజీగా ఉంటాయి అన్నమాట, దొరికేస్తాయి. అలానే మట్టి పట్టేస్తుందని కూడా ఉండదు. బయట స్టాండ్లో పెడుతుంటే ఏమవుతుందంటే దుమ్ము ధూళి అంతా పట్టేస్తుంది అనమాట. మనం బయటికి వెళ్ళేటప్పుడు చూసుకుంటే మొత్తం దాని నిండా దుమ్మే ఉంటుంది. అందుకనేసి ఈ టిప్ మీకైతే ఉపయోగపడుతుందని మీతో కూడా నేను షేర్ చేసుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
అలానే.
Thanks for watching.